అసలు తల ప్రాణం తోక్కొచ్చినట్లు అయిపోతుంది తనుజ పరిస్థితి. ఇక్కడ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్, మరొక వైపు రిబల్ ఎవరో కనుక్కోవడం, ఇలా మొత్తం అంతా కూడా తనుజ పైన పడుతూ ఉంది. ఇక టాస్క్ అయితే మొదలవుతుంది వాటర్ లెవెల్ది. ఇక ఆ టాస్క్లో తనుజ అయితే ఆట ఆడాల్సి ఉంటుంది. ఇక ఇమాన్యుయల్ వీరందరూ రాఘవ్ని ఎంచుకుంటారు. అయితే తనుజ అయితే అంటుంది, వాడెందుకు, వాడు అసలు నా మాట కూడా వినడు, వాడితో నాకు అసలు సెట్ అవ్వదు, వద్దు అని అంటుంది. ఇమ్ము మాత్రం ఇక్కడ ఆడు ఆడు అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక తనుజ ఎంత చెప్పినా సరే మాట అయితే వినడు. ఇక ఇమాన్యుయల్ అయితే అంటాడు, వాడు ఆల్రెడీ నన్ను చాలాసార్లు అడిగాడు, నాకు ఒక్క టాస్క్లో పర్ఫామ్ చేసే ఛాన్స్ కావాలి, ఈసారి ఏ టాస్క్ వచ్చినా నేనే ఆడతా అంటూ అడిగాడు తనుజ. ప్లీజ్ విను నువ్వు అంటూ తనుజని కన్ఫ్యూజ్ చేయడానికి చూస్తాడు. అయితే తనుజ గట్టిగానే చెప్పేస్తుంది, నేనైతే టాస్క్లో ఆడను, నువ్వే ఆడు ఇమ్ము అంటూ. మరొక వైపు ఇక్కడ అస్సలు భరణి గారు దివ్య ఒకటైపోయారు. ఇక్కడ తనుజ పక్కనే అప్సెట్గా ఉన్నప్పటికీ కూడా భరణి గారు తనని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇక దివ్య అయితే ఓన్ ఫ్యామిలీలా అయితే భరణితో ఫీల్ అయిపోతుంది. తనుజ అదంతా గమనించి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటుంది హౌస్లో.